ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం. Welcome to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. మనతో పాటు అడ్వకేట్ రజనీ గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్కారం.
నమస్తే అండి.
నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కొన్ని వ్యాఖ్యల గురించి మనం చర్చించాల్సిన అవసరం ఉంది మేడం. అమరావతి రాజధాని నిర్మాణానికి ఇన్ని వేల ఎకరాలు ఎందుకు? 500 600 ఎకరాల్లో అమరావతి నిర్మాణం చేసుకోవచ్చు కదా. అదేవిధంగా అమరావతి నిర్మాణానికి ఇన్ని వేల కోట్లు తగలబెట్టడం ఎందుకు, ప్రజాధనాన్ని వృధా చేయడం ఎందుకు అని చెప్పేసి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలను ఎలా చూడాలి? అయితే హెచ్సియు కావచ్చు, ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, 2300 ఎకరాల భూమి ఒక యూనివర్సిటీకి, 1300 ఎకరాల భూమి మరొక యూనివర్సిటీకి. యూనివర్సిటీలకే ఇన్ని వేల ఎకరాల భూములుంటే 500 600 ఎకరాల్లో అమరావతి నిర్మించుకోండి అంటూ సలహా ఇచ్చినటువంటి మాజీ ముఖ్యమంత్రి గురించి ఏం చెప్తారు?
సార్, ఆయన నాలెడ్జి అంతవరకే, ఆయన అవగాహన అంతవరకే. ఆయన గతంలోనే చెప్పినాడు సార్. పోనీ గత స్టేట్మెంట్ చూద్దాం. 33,000 ఎకరాలు ఏం సరిపోతాయి, ఇంకొంచెం ఎక్కువ తీసుకొని రాజధాని ఇంకా గొప్పగా డెవలప్ చేయాలి, నేనైతే ఇంకా తొందరగా డెవలప్ చేస్తాను, నేను ఇక్కడే ఇల్లు కట్టుకుంటున్నాను, నేను ఈ 33,000 ఎకరాల్ని డెవలప్ చేస్తాను అంటూ గతంలో ముఖ్యమంత్రి అవ్వక ముందు ఆయన చెప్పిన మాటలు. ముఖ్యమంత్రి అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇంత భూమి ఎందుకు, ఇంత భూమి ఎందుకు అని ప్రశ్నించి ఉండాల్సింది. అప్పుడు ఎందుకు ప్రశ్నించలా? 33,000 ఎకరాలు కాదు ఇంకా ఎక్కువైనా సరే రాజధాని గొప్పగా కట్టాలని ఎందుకు ఆయన అన్నారు? నేను ఇక్కడే ఇల్లు కట్టుకుంటున్నా, ఇక్కడే రాజధానిని బాగా నిర్మిస్తానని ఎందుకు చెప్పినారు? మీ దగ్గర గతంలో స్టేట్మెంట్లు ఉంటే కాస్త మీరు పక్కనే ప్లే చేసి చూపించండి రాష్ట్ర ప్రజలకి. గంటకో మాట గడికో మాట మాట్లాడతాడు గౌరవ జగన్ రెడ్డి అన్న విషయం వారికో కూడా అర్థం అవుతుంది. తర్వాత దీన్ని ఏం చేయాలి అనేది ఆయనకి తెలీదు. ఆయనకి వేసేయమంటారా తీసేయమంటారా అంతవరకే తెలుసు. దేన్ని ఎలా అభివృద్ధి చేయాలి, ఏ కంపెనీ వారికి ఎన్ని వందల ఎకరాలు కావాల్సి ఉంటది, ఆ కంపెనీ మన రాష్ట్రంలో ఉంటే పక్క రాష్ట్రాల వారికి ఉపాధి ఇక్కడ నుంచి వస్తుందని, సైబరాబాద్ టవర్స్ లోకి సంబంధించి లేకపోతే జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ఈ రోజు ఒక అమెరికా నగరాల్ని మరిపించే, న్యూయార్క్ నగరాన్ని మరిపించే రకంగా గొప్పగా ఉంటే ఆ కొండల్లో ఏంటి కట్టేది అని ఇట్లాంటి వ్యక్తులే ఎంతో మంది ప్రశ్నించినప్పుడు కొండ గుట్టలోనే అభివృద్ధి నగరాన్ని చూడగలిగారు అప్పుడే ఆయన విజనంతో.
అవును.
ఇప్పుడు కూడా చక్కగా మంచి కృష్ణా వాటర్ అందుబాటులో ఉండే ప్లేసు విజయవాడ, గుంటూరు పరిసర ప్రాంతాల్లో అమరావతి అంటేనే ఒక దేవతల రాజధాని. అటువంటి ప్రదేశంలో ఇంత భూమితో ఇంత భూమితో గొప్ప డెవలప్మెంట్, ఢిల్లీని తలదన్నే రాజధాని అమరావతి అవుతుంది అన్న విషయం వారికి తెలుసు. అలా అవ్వకుండా మళ్ళీ అమరావతి అభివృద్ధికి ఆటంకపరచడానికి, పుల్లలు వేయడానికి, దేవతలు యజ్ఞం చేస్తుంటే పైనుంచి అదేదో వాటర్ పోసేసి యజ్ఞాన్ని ఆపేస్తారు చూడండి, అట్లాంటి రాక్షసి మూకలా తయారయ్యారండి. ఈరోజు మళ్ళీ మళ్ళీ ఏదైతే అమరావతి పునర్వైభోగం అంటూ మొన్న మోడీ గారు వచ్చి, ఆయన విజన్ ఏంటో ఆయనకే తెలుసు. ఆయన ముఖ్యమంత్రి, నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను నాకు సంబంధిత ఐఏఎస్ అధికారులని ఆంధ్రాకి పంపిస్తే ఆయన మైండ్ లో ఏముందో తెలుసుకోండి, ఆయన అంత విజనరీగా ఎలా ఆలోచిస్తున్నారు, అంత ముందు చూపుగా ఈ కొండ గుట్టల్లో ఎలా మహానగరాన్ని నిర్మిస్తాడు, అలా అవుతుందా, నిర్మించగలడా అని చెప్పి పంపిస్తే ఎవరి వల్ల కాలేదంటూ మోడీ గారు సైతం చంద్రబాబు గారి విజనరీని పొగిడిన పరిస్థితి. రజనీకాంత్ గారు కూడా గతంలో ఎన్టీ రామారావు గారికి సంబంధించిన ఒక కార్యక్రమంలో రజనీకాంత్ గారు కూడా ఆయన విజనరీని పొగిడితే ఆయన్ని సైతం బూతులు తిట్టిన పరిస్థితి. వీరికి ఏం చేయాలో రాదు, ఎవరన్నా బాగా గొప్పగా అభివృద్ధి చేస్తే పుల్లలు వేస్తుంటారు. సో ఇప్పుడు ఈ ఎకరాలు ఎందుకు, ఆ ఎకరాలు ఎందుకు, ఒక 500 ఎకరాల్లో కట్టేయచ్చు కదా అంటే, ఢిల్లీ మహానగరంలో అక్కడే సుప్రీంకోర్టు, అక్కడే పటియాలా కోర్టు, అక్కడే పార్లమెంట్, అక్కడే ఇంకా పరిసర ప్రాంతాలంతా గొప్పగా రాష్ట్రపతి భవన్, అదంతా ఒకే ఏరియా, కొన్ని వందల వేల ఎకరాలు ఒకే చోట ఉంటే బాగుండేది. మధ్యలో అపార్ట్మెంట్లు, కాంప్లెక్స్ లో, లేకపోతే ఇంకోటో ఇంకోటో, ఏ దేన్ని దేనికి అంటే విదేశాల నుంచి, అంటే వియత్నాం అండి, వియత్నాం వాళ్ళు చెప్పినారు, మేము ఆంధ్రాలో కొంత భూమిని అంటే ఒక 1000 ఎకరాలు 2000 ఎకరాలు తీసుకుని ఇక్కడ ఒక హాట్ సిటీగా, ఇక్కడ ఒక డెవలప్మెంట్ సిటీగా మేము మార్చుకుంటాం, మాకు ఇవ్వండి అవకాశం అంటూ దేశ దేశాల నుంచి వచ్చి మాకు భూమి ఇవ్వండి, మేము డెవలప్ చేసి చూపిస్తాం, మాకు భూమి ఇవ్వండి, మేము కంపెనీ పెట్టి చూపిస్తామంటే వారికి భూమి ఇస్తారు, వారి కంపెనీ పెడతారు. ఆ కంపెనీలో ఎవరు ఉద్యోగస్తులు? ఫస్ట్ మన రాష్ట్రం వారు కదా, తర్వాత ఎన్నో రాష్ట్రాల వారు వచ్చి ఇక్కడ ఉంటారు కదా. అంటే ఈ ఏరియా మొత్తం డెవలప్ అవడానికి అక్కడ ఇళ్ళు వాకిళ్ళు కావాలి కదా, ఆ పిల్లలు చదువుకోవడానికి స్కూళ్ళు కావాలి కదా, ఆ పిల్లలు చదువుకోవడానికి కాలేజీలు కావాలి కదా, వీళ్ళు పనిచేసే వాళ్ళకి అవసరమైనటువంటి హాస్పిటల్స్ కావాలి కదా, పార్కులు కావాలి కదా, కాంప్లెక్స్లు కావాలి కదా. సో భూమి అనేది అతను ఆలోచించే విధానం అతనికి తెలియదండి.
అవును అవును.
ఎప్పుడు ఆక్రమణలు తప్ప, ఏదో 100 ఎకరాలు 1000 ఎకరాలు ఆక్రమించుకోవడం కడపలో అంటే చేస్తాడు, కానీ వేల ఎకరాలని డెవలప్ ఎలా చేయాలో ఆయన మైండ్కి చిక్కదండి.
మేడం, ఇక్కడ గత అంటే 3 నెలల వ్యవధిలోనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏపీకి 3 సార్లు రావటాన్ని ఎలా చూడాలంటే, కూటమి ప్రభుత్వం ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు భరోసా కల్పించిందో అమరావతి నిర్మించి తీరుతామని చెప్పేసి, దాంట్లో భాగంగానే అమరావతి రీస్టార్ట్ కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రావటాన్ని ఎలా చూడాలి? ఇప్పుడు నెక్స్ట్ జూన్ 21వ తేదీన మరొకసారి ప్రధానమంత్రి రాబోతున్నారు, దాన్ని ఎలా చూడాలి?
సార్, గతంలో అంటే బొట్టు పెట్టి పిలిస్తేనే ఎవరైనా వస్తారు. చక్కగా ఈ కూటమి ప్రభుత్వంలో వాళ్ళు కూడా ఒక పార్టీ. అదే రకంగా కూటమి ప్రభుత్వంలో ఏదైతే అమరావతి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు, అదే రకంగా అభివృద్ధి బాటలో ముందుకు తీసుకువెళ్ళగల చంద్రబాబు గారు, శక్తి సంపన్నుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు, వీరందరితో సాహచర్యంతో ఆయన పలుమార్లు ఆంధ్ర రాష్ట్రంలో అడుగుపెట్టి అసలు మనకి ఇచ్చేటటువంటి ఫండ్స్ కానీ, పంచాయతీకి రిలీజ్ చేసేటటువంటి ఫండ్స్ కానీ, మళ్ళీ 15th commission 16th commission లో గతంలో వచ్చిన డబ్బులు ఇప్పుడు వస్తున్న డబ్బులకి మధ్యలో కంపేర్ చేసి చూస్తే నిజంగా ఆశ్చర్యకరంగా ఉంటుందండి. అంటే తండ్రి దీవెనలు ఎప్పుడు బిడ్డకు ఉండాలి, తల్లి ప్రేమ ఎప్పుడు తగ్గకూడదు, అన్న ప్రేమ ఎప్పుడు సౌకర్యంగా ఉండాలి అనే దాంట్లో తండ్రి స్థాయిలో ఉన్నటువంటి సెంట్రల్ ఏదైతే బీజేపీ ఉందో వారి ప్రేమ ఎప్పుడూ తగ్గనంత నిధులు నిక్షేపాలు ఈ రోజు రాష్ట్రానికి రావాలి. తల్లి ప్రేమలాగా చంద్రబాబు గారు ఎప్పుడు అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్ళాలి. అన్న ప్రేమలాగా ఎప్పుడు లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వారి ఆశీస్సులతో వారి తోడు నీడలతో రాష్ట్ర ప్రజలు సుసంపన్నంగా ఉండాలని కోరుకుంటున్నటువంటి కూటమి ప్రభుత్వం గురించి రాష్ట్ర ప్రజల్ని ఈ రోజు శత్రు సమానుడా, పది తలల రావణాసుడా, అభివృద్ధికి ఆటంకం పరిస్తున్న రాక్షసుడా, whatever it may be, whatever it may be, రాష్ట్ర ప్రజలకి నరకాన్ని చూపిస్తున్న నరకాసుడా, ఏమైనా కానివ్వండి సార్, ఏమైనా కానివ్వండి, ఇప్పుడిప్పుడే అమరావతి ప్రజలు ఆశలు చిగురుస్తున్నాయి. అమరావతి దేవతల రాజధాని పూర్వ వైభోగం రాబోతుంది అనే టైంలో మళ్ళీ కూడా బురద జల్లుదాం, మళ్ళీ కూడా ఆటంకపరుస్తామంటే ఈసారి శిశుబాలుడు 99 తప్పుల్లాగా 100వ తప్పుకి వధ ఎలా ఉంటుందో ఆయనకు కూడా చెర చెర అలాగే ఉండి జైల్లోకి వెళ్తున్న పరిస్థితి. జైల్లోకి వెళ్లే ముందు రాష్ట్ర ప్రజలకి విషబీజాలు నాటాలని లేనిపోని విషయాలలో ఈరోజు తప్పుడు సమాచారాన్ని అందిస్తున్నారు.
అవును.
కానీ చూడండి, మీరు ఒకేసారి తెలంగాణను చూసుకోండి, అభివృద్ధి పదంలో ముందుకెళ్తున్న నరేంద్ర మోడీ గారి మాటలు చూడండి, గొప్పగా రాజధాని కట్టగలుగుతారు, ఆయన మాత్రమే కట్టగలుగుతాడు అన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి మాటలు చూడండి, రాష్ట్ర ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని చూడండి. వీటన్నిటికంటే మించి 33,000 ఎకరాలు ఒక వ్యక్తిని నమ్మిచ్చినటువంటి ప్రజల ఆశలని ఈరోజు కాపాడవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాన్ని. సో ఖచ్చితంగా ఖచ్చితంగా మంచి రోజులు వస్తున్నాయండి. ఇలాంటి వారు ఎంత ఇబ్బంది పెట్టినా, ఎంత విషబీజాలు నాటినా అమరావతి అభివృద్ధి పదంలో వెళ్లడంలో ఏ మాత్రం ఏ ఒక్కరు ఆపే పరిస్థితి లేదు. అది అంత గొప్పగా ముందుకు వెళ్తుందని మేము భావిస్తున్నాము.
Right madam, thank you so much for your valuable time. Thank you.
Thank you.